నమస్కారం, Rudra News స్వాగతం. అమాయక గిరిజనుణ్ణి మాటుగాసి పట్టుకొని దారుణంగా చితకబాదడం ఊర పిచ్చుక మీద బ్రహ్మాస్త్రం ప్రయోగించినట్లు ఉందని ఎమ్మార్పీఎస్ హుస్నాబాద్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ మాట్ల వెంకటస్వామి మండిపడ్డారు. హుస్నాబాద్ అబ్కారీ శాఖ అధికారులు ఇటీవల తరిగొప్పుల మండలం బొత్తులపర్రెకు చెందిన బొక్కె రవి అనే అమాయక గిరిజన యువకుణ్ణి చిత్రహింసలకు గురిచేసి చితకబాదిన ఘటన పలువురు దళిత సంఘాల నాయకుల ఆవేదన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా వారు విలేకరులతో మాట్లాడుతూ కల్తీ మద్యం ఏరులై పారుతున్నప్పటికీ ఎక్సైజ్ శాఖ వాళ్ళు చూసి చూడనట్టు వ్యవహరిస్తున్నారని అన్నారు. గుడుంబా తరలిస్తున్నారనే నెపంతో నిరుపేదలైన గిరిజనుల్ని చిత్రహింసలకు గురి చేస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. కోట్ల రూపాయల విలువ చేసే అక్రమ మద్యాన్ని విక్రయిస్తున్న దళారులను కూడా పట్టుకోవాలని సూచించారు. గుడుంబా విక్రయిస్తున్నారని చిత్రహింసలకు గురి చేయడం సరైంది కాదని, అలా దొరికితే వెంటనే కోర్టులో హాజరుపరచాలని సూచించారు. విచక్షణ మరచి దాడులకు పాల్పడితే దళిత సంఘాల పక్షాన గిరిజనులకు మద్దతుగా ఆందోళన చేపడతామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో ఎమ్మార్పీఎస్ మండల ఇన్ఛార్జ్ కొలుగూరి అశోక్, జనజాగృతి అధ్యక్షులు ముక్కెర సంపత్ కుమార్ తదితరులు పాల్గొన్నారు.
తరిగొప్పుల మండలంలోని ఒక విలేజ్లో భూక్య రవి అనేటువంటి వ్యక్తి అయినా గుడంబా తీసుకుపోతారా అనే అటువంటి ఆలోచన కొద్దీ ఎక్సైజ్ అధికారులు అతన్ని తీసుకువెళ్ళి చిత్రహింసలు పెట్టి కొట్టడం జరిగింది. అతన్ని బూటుతో తన్నుకుంటూ చిత్రహింసలు పెట్టడం వల్ల ఆయన ఆరోగ్యం బాగా దెబ్బ దెబ్బతింది. ఇది మేము గ్రహించినటువంటి పత్రికలో చూసి మేము దీన్ని ఖండిస్తున్నాము. ఈ ఎక్సైజ్ సిఐ పైన వారి సిబ్బంది పైన చర్య తీసుకొని వాళ్ళని సస్పెండ్ చేయాలని, వారి మీద S C S T atrocity case book చేయాలని డిమాండ్ చేస్తున్నాం.